ప్రేక్షలకు స్వాగతం సహజంగానే ఇప్పుడు ఇక్కడ కలిసిన వాళ్ళే చాలామంది ఆస్పిరెంట్స్ వస్తారు ఆశాభావలు ఉంటారు వాళ్ళని సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటారు ఏ పార్టీలో అయినా ఉంటుంది ఏ పార్టీకైతే ఎక్కువ బలం ఉందో ఏ పార్టీలో అయితే ఎక్కువ మంది నాయకులు ఉన్నారో డిమాండ్ ఉందో అక్కడే ఎక్కువ ఉంటుంది తాకిడి అది రాకపోతే ఎత్తిపోయిన పార్టీ అయినట్టు ఎవరు అడగలేదు ఎవరు ఎవరిని వ్యతిరేకించలేదు అసలు ఏమీ లైఫ్ లేదంటే అది ఎత్తిపోయిన పార్టీ ఎందుకు పరికరాన్ని చల్లని అనుకోవాలి ఆ పార్టీ బాగా మంచి దీని మీద ఫామ్లో ఉంది బ్రహ్మాండమైన రూలింగ్ ఇచ్చాం ఎన్నికల్లో బ్రహ్మాండంగా పర్ఫామ్ చేయబోతున్నాం కాబట్టి నాయకులు ఉన్నారు కాబట్టి యాస్పీరియన్స్ ఉన్నారు అది చాలా సహజంగా జరిగేది దాన్ని వాళ్ళని కూర్చోబెట్టి మాట్లాడతాం అందరినీ ఇది చేస్తాం ఒక తాటి మీదకి వస్తారు అభ్యర్థులు ఎవరైతే వాళ్ళ తరఫున బ్రహ్మాండంగా పార్టీ తరఫున ప్రచారం చేస్తారు బ్రహ్మాండమైన ఫలితాలు కూడా వస్తాయి కాబట్టి దాని గురించి ఎవరు వరి కావాల్సిన అవసరం ఏదో జరిగిపోతుందని దాన్ని ఇంటర్ప్రెట్ చేయాల్సిన అవసరం కూడా మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి డి సెవెన్ న్యూస్ ఒక్క నిమిషం ఆగండి డి సెవెన్ న్యూస్ ని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి డి సెవెన్ న్యూస్ నిరంతరం ప్రతిక్షణం